ఈరోజు హైదరాబాద్ కలెక్టర్ గారికి మేము కూడా ఇచ్చాము కొంతమంది బాధ్యతలు కూడా ఇచ్చారు బాధ్యతలు కూడా ఏం మాట్లాడుతున్నారో వినాలి మనము ఎందుకంటే మన పిఎస్ నగర్ హకీకిరణ దగ్గర ఉన్న గుడి శ్రీనివాసులు కూడా వచ్చారు వాళ్లకు ఎనభై తొంభై సంవత్సరాల నుంచి అన్యాయం జరుగుతుందని చెప్పారు ఎస్టీఎస్టీ లిస్ట్ తయారైన వాళ్లకు ఇండ్లు మంజూరు చేయాలని ఈరోజు హైదరాబాద్ కలెక్టర్ గారికి మేమో కూడా ఇచ్చాము బాధ్యతలు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళ నోట్ ఇందాము ఎందుకంటే పేదవాళ్లకు న్యాయం జరుగుతలేదు అన్యాయం జరుగుతుంది అని చెప్తున్నారు ఇది వాస్తవమే నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి అన్ని ఆధారాలు చూపిస్తున్నాను మరి ఎందుకు అలాట్మెంట్ చేస్తలేరు దీనికి ఆన్సర్ ఇవ్వాలి చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ కలెక్టర్ గారు అని కోరుకుంటున్నాను నేను ఉన్నది ఉన్నది చెప్తున్నాను వాస్తవమే తెలియజేస్తున్నాను మా అంటే నన్ను అరెస్ట్ చేపిస్తుండచ్చు చేసుకోండి నేను ఎవరికి భయపడను తప్పు చేసిన వాడు భయపడతాడు అవినీతి పని చేసేవాడు భయపడతాడు లఫంగ పని చేసేవాడు భయపడతాడు ఈ మమ్మ చాంద్ పాశా ప్రజల గురించి పోరాటం చేసే చానుపాశా ప్రజల గురించి ప్రాణాలు కూడా ఇస్తానికి సిద్ధంగా ఉన్న నేను అరెస్ట్ చేస్తానంటే నేను భయపడతానా నా ఆల్రెడీ నా మీద మూడోసారి నా మీద అక్రమ కేసులు పెట్టారు ఇప్పుడు కూడా నాంపల్లి సిక్స్ఎంఎం కోర్టులో కూడా నా కేసు నడుస్తుంది ఇది తప్పు కేసు పెట్టారు ఉమాయన్ నగర్ పిఎస్ వాళ్ళు నా మీద తప్పులు కేసిలు పెట్టి నా జీవితాన్ని నాశనం చేశారు ఇప్పుడెందుకు నేను భయపడతాను ఎవరితోటి భయపడ అవసరం లేదు ఎందుకంటే మేము నీతి నిజేతిగా ఉంటాము ఎవరికి భయపడము తప్పు చేసిన వాడే భయపడతాడని తెలియజేస్తున్నాను ఈరోజు హైదరాబాదు కలెక్టర్ ఆఫీస్లో ఉన్నాము ఇగో బాధ్యతలు కూడా మాట్లాడుతున్నారు ఏం మాట్లాడతారు బాధ్యతలు వాళ్ళ నోటితో కాబ్యాయ్ కాంబియా कहाँ पे है कलेक्टर ऑफिस ये हैदराबाद कलेक्टर ऑफिस आपका नाम क्या है हाँ बोलो कहाँ से आए, तो क्या, क्या तो आए। आप के बाद से आए जमीन आपको जमीन मिलती बुल के उम्मीद है उम्मीद है हाँ आपका नाम बेगम कहाँ से आए इंग आपका नाम कहाँ से आए స్యా కలెక్టర్ ఆఫీస్కు నామ్ నాబూలి హైదరాబాద్ కలెక్టర్ ఆఫీస్కు ఆయన ఆజ్ మెమోరం ది ఆ ఇక్కడ నేను హైదరాబాద్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాను నేను డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ని నేను ప్రజల సంస్థల మీద నేను కలెక్టర్ మాట్లాడుతాను రోజు మరి దీనికి ఆన్సర్ ఇస్తారా ఇవ్వరా తెలియదు వాస్తవానికి కాదా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కనుకనే ఒక మీడియా మిత్రుడు అడిగితే ఒక మీడియా మిత్రుడికి కూడా సరిగా సమాధానం ఇస్తలేరు ఎందుకంటే నా దగ్గర కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి పద్దెనిమిది సంవత్సరాలు కొన్ని ఆధారాలు ఉన్నాయి ఎందుకంటే హైదరాబాద్ ఆడియో కూడా తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు ఎందుకంటే మనకు నాంపల్లి ఆడియో కూడా తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు దానికి నేను ఆధారాలు ఇస్తాను దీనికి ఆన్సర్ ఇవ్వగలుగుతా చెప్పిన మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఇదే కరెక్ట్ ఎంక్వైరీ చేయండి అరుణైన వాళ్ళకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే ప్రతిసారి కలెక్టర్ ఆఫీసులో న్యాయం మాత్రం